Hi guys, welcome to my channel RMan. This is RK. Andhra Pradesh రాష్ట్రంలో ఈసారి ప్రభుత్వం మారడం దాదాపు ఖాయంగానే కనిపిస్తోంది. ఇదేదో రాజకీయ పక్షపాతంతో చెబుతున్న మాట కాదు. అటు చిత్తూరు నుంచి ఇటు శ్రీకాకుళం వరకు సామాన్య ప్రజల నోట వినిపిస్తున్న మాట. నిజానికి టీడీపీ జనసేనల పొత్తులకు ముందు వరకు రాష్ట్రంలో వైసీపీ గెలుపు ఖాయమైనట్లుగా ఉండేది. రెండు పార్టీల పొత్తులతో అమరికలు ఏర్పడినప్పుడు కూడా రేసులో వైసీపీ ముందుండేది. కానీ వాటి పొత్తులు బలపడిన తర్వాత నుంచి రాష్ట్రంలో ప్రజాభిప్రాయం క్రమంగా మారసాగింది. మళ్లీ సీట్ల సర్దుబాట్లప్పుడు ప్రజలలో వాటి ఐక్యత పట్ల కాస్త అపనమ్మకం కనబడింది. ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వంటి వారిని ఉపయోగించుకొని వాటిని దెబ్బతీయాలని వైసీపీ చాలా ప్రయత్నించింది. కానీ అనూహ్యంగా రెండు పార్టీల మధ్య బంధం మరింత బలపడడంతో దాని కుట్రలు, కుతంత్రాలు అన్ని విఫలమయ్యాయి. టీడీపీ జనసేనల ఐక్యత, పరస్పర అవగాహన, వాటి మధ్య బలమైన బంధం ఏర్పడడం వంటివి కూటమికి చాలా సానుకూలంగా మారాయి. వాటితో బీజేపీ చేరిక వలన పెద్దగా ప్రభావం చూపకపోయినా అమరావతి, పోలవరం పూర్తి చేయడానికి కేంద్రం సహాయం చేస్తుందనే మోడీ హామీ కూటమికి ఉపయోగపడుతోంది. రాష్ట్రంలో రాజకీయ బలాబలాలలో ఈ మార్పులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి అంశాలను టీడీపీ జనసేనలు తెలివిగా ఉపయోగించుకుని తమ వాదనలతో ప్రజలకు కనెక్ట్ అయ్యేలా చేయగలిగాయి. ఇదే సమయంలో వైసీపీకి మూల స్తంభంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు సక్రమంగా జరుగుతాయన్న ఆశ రోజు రోజుకి సన్నగిల్లిపోతుందంటూ హస్త సన్యాసం చేసినట్లుగా మాట్లాడడం, వివిధ మీడియా సంస్థలకు ఇస్తున్న ఇంటర్వ్యూలలో జగన్మోహన్ రెడ్డి తడబడుతుండడం, పోలింగ్ ముగియగానే విదేశాలకు బయలుదేరాలనుకోవడం వంటివి వైసీపీ ఓడబోతుందనే భావన ప్రజలలో వ్యాపించేలా చేశాయని చెప్పవచ్చు. ఏపీ రాజకీయాలలో వైఎస్ షర్మిల ప్రవేశం తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఆమె చేస్తున్న ఆరోపణలతో వైసీపీ ప్రతిష్ట మసకబారడం మొదలైంది. వివేక హత్య కేసు చెల్లెళ్ల రూపంలో ఇంకా వెంటాడుతూనే ఉంది. చెల్లెళ్లతో వైసీపీకి జరిగే నష్టం ఎంతనేది ఎన్నికల ఫలితాలు వెలువడినప్పుడు తెలుస్తుంది. ఇవి కాక ఈ 5 ఏళ్లలో జగన్ చేసుకున్న స్వయంకృతాపరాధనలు చాలానే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ 10-15 రోజులలోనే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక వాతావరణం ఏర్పడినట్లు కనిపిస్తోంది. ఓ సినిమా లేదా రాజకీయ పార్టీ జయాపజయాలకి మౌత్ టాక్ చాలా ప్రభావం చూపుతుందని అందరికీ తెలుసు. గత ఎన్నికల్లో ఈసారి జగనే అనే మౌత్ టాక్ సర్వత్రా వినిపించినప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఈసారి కూటమి అనే మౌత్ టాక్ వినిపిస్తోంది. అంటే మార్పు అనివార్యమే అని భావించవచ్చు. గత వారం రోజులుగా కూటమికి ఒక సరికొత్త ఊపు వచ్చింది. బయట ప్రజల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏదో తెలియని పాజిటివిటీ. ఇది అంతకు ముందు లభించిన ప్రజాదరణ కంటే భిన్నమైనది. And we can feel it in the air. Probably this is called the election wave people usually talk about. మీకు ఎలా అనిపిస్తోంది? జై హింద్.